Hello Interlink family members, ఈరోజు అయితే కేవీ సార్ పోస్ట్ మనకి జస్ట్ ఇప్పుడే వచ్చిందనమాట. దీనికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే దీంట్లో మెన్షన్ చేశారు, అవి చూద్దాం. ఇంకోటి ఏంటంటే డిసెంబర్ ట్వంటీ ఎయిత్న మనకి లిస్టింగ్ డేట్ అనౌన్స్ చేస్తారని అనుకుంటున్నారు చాలామంది. అది ఎంతవరకు నిజం ఏంటి అనేది తెలుసుకుందాం. ఒకవేళ లిస్టింగ్ డేట్ అనౌన్స్ చేస్తే ఎప్పుడు ఉండొచ్చు డేట్ అనేది కూడా చూద్దాం. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఇంకా అంతేకాకుండా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకైతే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఫస్ట్ కేవీ సార్ పోస్ట్ అయితే చూద్దాం, ఎందుకంటే దీంట్లో మనకి చాలా హైలైట్ పాయింట్స్ అయితే మెన్షన్ చేశారు, అవన్నీ మనం తెలుసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే five million users milestone అని అయితే చెప్తున్నారనమాట. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ఇంటర్లింక్ అధికారికంగా ప్రారంభమైందనమాట. అంటే మార్చిలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరం మార్చిలో స్టార్ట్ అయింది. కేవలం జస్ట్ నైన్ మంత్స్లోనే ఫైవ్ మిలియన్ యాభై లక్షల మంది యూజర్స్ అయితే దీంట్లో చేరారని అయితే చెప్తున్నారు. ఇది నిజంగా కూడా చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే ఇంత తక్కువ టైంలో జస్ట్ నైన్ మంత్స్లోనే ఇంత కమ్యూనిటీ రావడం అనేది చాలా చాలా గ్రేటేనండి. ఎంతో నమ్మకం ఉంటే తప్ప, దాంట్లో నిజాయితీ ఉండే ఉంటే తప్ప ఎవరికీ నమ్మకం అనేది రాదు. ఎక్కువ మంది జాయిన్ అవ్వడానికి ట్రై చేయరు, కానీ మన ఇంటర్లింక్లో అదైతే సాధ్యమైంది అనేది మనం గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏ ప్రాజెక్ట్కైనా సరే అద్భుతమైనటువంటి వేగం అని అయితే చెప్తున్నారనమాట. అంటే ఇంత త్వరగా రావడం అనేది చాలా స్పెషల్ అనే చెప్పుకోవాలి. ఇది అందరి కలిసికట్టైనటువంటి కృషి వల్లే సాధ్యమైందని అయితే చెప్తున్నారు. ఇది అందరి వల్ల ఉందండి, ఎందుకంటే ఒకళ్ళిద్దరి వల్ల అవ్వదు. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా జాయిన్ అయితేనే కౌంట్ అనేది పెరుగుతుంది కాబట్టి దీంట్లో అందరి హ్యాండ్ కూడా ఉందని అయితే చెప్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏమేమి విజయాలు అనేవి సాధించారనేది ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. దానికి సంబంధించి చూసుకుంటే మనకి మార్చిలోనే ఇంటర్లింక్ యాప్ అయితే లాంచ్ అయింది. ఇంకా అంతేకాకుండా సెక్యూరిటీ, ఇంకా అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది పూర్తయింది అని అయితే చెప్తున్నారు. అది కూడా ఫైవ్ మిలియన్ యూజర్స్ సపోర్ట్తో. ఈ ప్రపంచంలోనే అత్యంత యాక్టివ్ నెట్వర్క్లలో ఒకటిగా మన ఇంటర్లింక్ అయితే ఉందని అయితే ఒక మంచి విషయం అనేది చెప్పారనమాట. ఇక్కడ చూసుకుంటే ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది, యాక్టివ్లో ఉంది, చాలా గ్రోత్ కూడా పెరుగుతుందని చెప్పుకోవాలి ఇంటర్లింక్. కాబట్టి టాపెస్ట్ యాక్టివ్ నెట్వర్క్స్లో ఒకటిగా మన ఇంటర్లింక్ కూడా ఉందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ మన ఇంటర్లింక్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ కూడా మొన్న లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఈ ఎకోసిస్టమ్ కూడా చాలా విస్తరణ అనేది జరుగుతుందని చెప్పుకోవాలన్నమాట.
ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ట్రెజరీ కంపెనీ లిస్ట్ అనేది విడుదలవుతుంది అని అయితే చెప్తున్నారు. అంటే మన ఇంటర్లింక్లో ఏ ఏ కంపెనీస్ వాళ్ళ యొక్క ట్రెజరీని ఇక్కడ స్టోర్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళ లిస్ట్ అనేది విడుదల అవబోతుంది, అది కూడా అఫీషియల్గా అని అయితే చెప్తున్నారు. అది ఎప్పుడు ఏంటనేది నేను లాస్ట్లో చెప్తాను, ఈ వీడియో లాస్ట్లో, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ మైనింగ్ గురించి నిజం అనేది కొన్ని విషయాలు చెప్పారనమాట, అదేంటో చూద్దాం. ఇక్కడ ఇంటర్లింక్ టోకెన్ ఇక ఈజీ మైనింగ్ ప్రాజెక్ట్ అనేది కాదు, అంటే సింపుల్గా అయిపోయేది కాదు. ఎందుకంటే ఎంతమంది కంప్యూ కమ్యూనిటీ వచ్చారు కాబట్టి ఇది చాలా స్ట్రాంగ్గా ఉండాలని అయితే చెప్తున్నారు. మైనింగ్ అనేది కొంచెం కష్టం పెరుగుతుందనే చెప్పుకోవాలి, ఎందుకంటే మనకి హాల్వింగ్ అనేది స్టార్ట్ అవుతుందని అయితే చెప్పారనమాట ఇప్పుడే. దీనివల్ల మనకి కొంచెం మైనింగ్ అనేది కష్టమవుతుంది. ఇంకా సంస్థల నుంచి కూడా చాలా పోటీతత్వం అనేది పెరుగుతుందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే కమ్యూనిటీ పెరిగింది కాబట్టి ఏవైతే టాప్లో ఉన్నాయో వాటికి పోటీగా మన ఇంటర్లింక్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం కాంపిటీషన్ అనేది ఎక్కువగానే ఉంటుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్త్ గురించి కూడా చాలా క్లియర్గా అయితే చెప్పారు. అందరూ మిలీనియర్స్ అవుతారు అనేది నిజం కాదు. బిట్ కాయిన్ ఉదాహరణ అనేది అక్కడ చెప్పారనమాట. చాలామంది ఎర్లీగా వచ్చారు, కానీ నిజంగా లాభపడింది కొద్ది మంది మాత్రమే. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నానంటే అని కేవీ సార్ ఏం చెప్తున్నారంటే, మీరు మీరు మిలియనర్స్ అయిపోతారు అన్నంత మాత్రాన మీరేం నమ్మరు కదా, కానీ ఆ బిట్ కాయిన్ విషయంలో అది మాత్రం నిజమైంది. వాళ్ళు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, స్టార్టింగ్లో బిట్ కాయిన్ కొంటే ఇన్ని కోట్లు వాళ్ళు సంపాదించగలరని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి వాళ్ళు చాలా టాప్ స్టేజ్కి వెళ్ళారు. అదేవిధంగా ఇంటర్లింక్లో కూడా నేను కూడా చెప్తున్నాను మిలియనర్స్ అవుతారని, కానీ మీరు నా మాట నమ్మరు కాబట్టి మీరే దాన్ని మీరు మీకు మీరే తెలుసుకొని నమ్మండి అని అయితే చెప్తున్నారనమాట. అంటే ఇంటర్లింక్లో కూడా మనం మిలియనర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని అయితే చెప్తున్నారనమాట. ఈ విషయం అనేది ధైర్యంగా మ్యాక్సిమం ఎవరు చెప్పరండి, ఎందుకంటే ఎంతో గట్స్ ఉంటే తప్ప ఈ విషయం అనేది ఎవరు చెప్పరు. ఖచ్చితంగా మీరు మిలియన్స్ మిలియనర్స్ అవుతారని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ short term versus long term గురించి అయితే మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే కొద్దిగా అమ్మితే చిన్న లాభం మాత్రమే, జీవితాన్ని మార్చే లాభం లాంగ్ టర్మ్ విజన్ ఉన్న వాళ్ళకే అర్థమవుతుందని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ చూసుకుంటే కొన్ని ప్రాజెక్టులు ఏ ఏంటంటే మీరు కొంచెం కష్టపడండి, కొన్ని కాయిన్స్ ఇస్తాము, అవి వెంటనే విత్డ్రా చేసుకోవచ్చు, ఇంకా అయిపోతుంది అనమాట. అది ఒక వన్ మంత్ టూ మంత్స్ మహా అయితే ఒక సిక్స్ మంత్స్, ఆ తర్వాత అది కనప కనిపించదండి ఆ ప్లాట్ఫాము. అలాగా అలాగ షార్ట్ పీరియడ్లో వచ్చేటటువంటి వాటికంటే కూడా లాంగ్ టర్మ్లో వచ్చే ఇన్కమ్ అనేది వాటి మీద కానీ ఆ ప్లాట్ఫామ్స్ మీద కానీ మీరు విజన్ అనేది పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అది మాత్రమే నిజమైనది అని మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంటర్లింక్ నిజమైనటువంటి విలువ అనే దాని గురించి కూడా చెప్పారనమాట. ఇంటర్లింక్ టోకెన్ ఒకరోజు తగిన నిజమైనటువంటి విలువను చేరుకుంటుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే అప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు ఏంటి అనేది అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఎన్ని మాటలు చెప్పినా మీకు అర్థం కాదు. అప్పుడు ఖచ్చితంగా ఇంటర్లింక్ విలువ అనేది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకుంటారు అని అయితే మనకి చెప్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ మైనింగ్ ప్రాజెక్ట్స్తో పోలిక మన ఇంటర్లింక్ని కంపేర్ చేసి చూశారు. కంపేర్ చేస్తే ఏ విధంగా ఉందనేది ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. ఇంటర్లింక్ ఇతర ఫ్రీ మైనింగ్ ప్రాజెక్ట్స్ కంటే చాలా ముందుందనే చెప్పుకోవాలి. అవును కదండి, ఇప్పుడు లిస్టింగ్కి దగ్గరలోనే ఉంది. చాలా అసలు మన ఇంటర్లింక్ ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ కానీ యాక్టివ్గా ఉండటం కానీ ఇవన్నీ కూడా గ్రోత్ కానీ చాలా ముందుగానే అన్నిటికంటే కూడా చాలా ఫాస్ట్గా ఉందనే చెప్పుకోవాలి. ఇంకా దీంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి వర్క్ కానీ అన్నీ కూడా ప్రొఫెషనల్గా జరుగుతున్నాయి, అల్లా టప్పాగా ఏం జరగట్లేదని అయితే చెప్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే strong core tea core team అని అయితే చెప్తున్నారు. అంటే మొన్న ఒక స్కామ్ అనేది జరిగింది కదా, వియత్నాం వాళ్ళు టోకెన్స్ని ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి నిధి ఉందో మన ఇంటర్లింక్లో అది మొత్తం కూడా తీసుకుందామని అయితే ట్రై చేశారు. కానీ కోర్ టీం వాళ్ళు వాళ్ళని అడ్డుకొని వాళ్ళని కనిపెట్టి వెంటనే వాళ్ళని బ్లాక్ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇలాంటి కోర్ టీం వల్ల కూడా మన ఇంటర్లింక్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉందని అయితే చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్లో ఎవరెవరు ఉన్నారనేది చెప్తున్నారనమాట. Hundred plus full time team members అయితే ఉన్నారు, వేల మంది అంబాసిడర్స్ కూడా ఉన్నారు అని అయితే చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా రాత్రి పగలని తేడా లేకుండా పనిచేస్తున్నటువంటి కోర్ టీం వాళ్ళు మన ఇంటర్లింక్లో ఉన్నారని అయితే చెప్తున్నారనమాట. ఇది తరతరాలకు కూడా నిలిచేటటువంటి ప్రాజెక్ట్గా తయారవుతుంది, రాసి పెట్టుకోండి అన్నట్టుగా అయితే చెప్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ఇప్పుడు వరకు మనకి జరిగినవన్నీ చెప్పారు, ఇక నుంచి భవిష్యత్తులో అసలు ఏం జరగబోతున్నాయి అనేది కూడా చెప్పారనమాట. ఇది కూడా చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే Interlink layer one block chain అని అయితే చెప్తున్నారు. అంటే ఫాస్ట్ బ్లాక్ చైన్గా మారటం అనేది మన ఇంటర్లింక్లో జరుగుతుంది. పేమెంట్స్ కానీ స్టేబుల్ కాయిన్స్ కానీ చాలా ఫోకస్గా అయితే ఉంటాయి. ఇంకా యూజర్స్ నెట్వర్క్ సెక్యూరిటీతో పాల్గొనగలరు అని అయితే చెప్తున్నారనమాట. అంటే దీంట్లో సెక్యూరిటీ కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది అని అయితే చెప్తున్నారు. యూజర్స్కి ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అనేది మన ఇంటర్లింక్లో ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ thousand ten thousand plus merchant payments. ఇక్కడ మర్చెంట్స్ అంటే ఏంటనేది నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పానండి, మళ్ళీ చెప్తే వీడియో లాగ్ అయిపోతుంది కాబట్టి నేను స్పీడ్గా చెప్తున్నాను. ఇక్కడ మనకి పదివేల కంటే ఎక్కువగానే స్కానర్స్ అనేవి పెడతారు, క్యూఆర్ కోడ్స్ అనేవి ఇస్తారని అయితే చెప్తున్నారు. అది కూడా ఎందుకు, మన షాపింగ్కి కరెన్సీ ఎక్స్చేంజ్కి కావచ్చు, ఇంకా ఫ్లైట్స్ కానీ, ఫ్లైట్ బుకింగ్స్ కానీ, హోటల్ బుకింగ్స్ కానీ మనం ఇవన్నీ కూడా యూజ్ చేసుకోవడానికి అనమాట. మెయిన్ చెప్పాలంటే షాపింగ్కి, షాపింగే కదండి మనం రెగ్యులర్గా మన ఇంట్లోకి ఏవైతే నిత్యావసరాలు ఉంటాయో గ్రాసరీస్ అవన్నీ కూడా మనం షాపింగ్ చేసే తీసుకుంటాం కాబట్టి మెయిన్గా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అవన్నీ కూడా ఇక్కడ మర్చెంట్ పేమెంట్స్ అనేవి తీసుకురాబోతున్నారని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ట్రెజరీ అడాప్షన్ కూడా జరుగుతుందని అయితే చెప్తున్నారు. ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ చివరికి, అంటే నెక్స్ట్ ఇయర్ అనమాట, నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కల్లా కూడా హండ్రెడ్ ప్లస్ కంపెనీలు ఇంటర్లింక్ టోకెన్ను ట్రెజరీగా ఆస్తిగా వాడాలని లక్ష్యం అనేది మేము టార్గెట్ అనేది పెట్టుకున్నామని అయితే చెప్తున్నారు. దీంట్లో పేమెంట్ అసెట్స్ ప్లస్ రిజర్వ్ అసెట్గా మారడం అనేది జరుగుతుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇక్కడ లాస్ట్గా ఏం చెప్తున్నారంటే నెగిటివిటీని ఇంకా అందుకోకుండా ఏదైతే ఫేక్కి సంబంధించి కానీ ఎవరైతే ఉన్నారో నెగిటివ్గా వాళ్ళని అసలు మీరు పట్టించుకోవద్దు, వాళ్ళకి మీరు ఆలోచించేటటువంటి సమయం కూడా ఇవ్వద్దు అని అయితే చెప్తున్నారు. ఇంకా ఎవరైతే పాజిటివ్గా ఇంటర్లింక్ని ముందుకు తీసుకువెళ్ళాలని అనుకుంటారో వాళ్ళతోనే మన ప్రయాణం అనేది ఉంటుందని అయితే క్లియర్గా అయితే చెప్పారనమాట. ఇవి మనకి కేవీ సార్ చెప్పినటువంటి చాలా ఇంపార్టెంట్ విషయాలండి. ఇప్పుడు మనం డిసెంబర్ ట్వంటీ ఎయిత్న లిస్టింగ్ డేట్ అనేది ప్రకటిస్తారనేది కొంతమంది, అదే రోజు లిస్టింగ్ డేట్ అనేది చెప్పరనేది కొంతమంది ఇలాగైతే చెప్తున్నారు కదా. అసలు రియల్ విషయాలు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం, అక్కడ జరిగేది ఏంటనేది. మనకి డిసెంబర్ ట్వంటీ ఎయిత్న ఏం చెప్పారండి, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి వీసా కార్డ్స్ అనౌన్స్ చేస్తారని అయితే చెప్పారు. ఆ రోజు మనకైతే వీసా కార్డ్స్ రిలీజ్ చేస్తారని అయితే ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్నాం ఇంటర్లింక్ సంబంధించి కొన్ని కంపెనీస్ వాళ్ళ యొక్క ట్రెజరీని ఇంటర్లింక్లో స్టోర్ చేసుకోవడానికి పార్ట్నర్షిప్స్ లిస్ట్ అనేది రాబోతుందని అయితే చెప్పుకున్నాం కదా. ఈ రెండు పాయింట్స్ మాత్రమే డిసెంబర్ ట్వంటీ ఎయిత్న జరగబోతున్నాయి. కానీ లిస్టింగ్ డేట్ అనౌన్స్మెంట్ కానీ విత్డ్రా వస్తాయనేది కొంతమంది అంటున్నారు. ఇవన్నీ ఫేకేనండి. ఒకవేళ ఆ టైంకి మన టైం బాగుండి లిస్టింగ్ డేట్ నిజంగా చెప్పినట్లయితే మంచిదే, కానీ అఫీషియల్గా అయితే ఆ రోజు లిస్టింగ్ డేట్ అనేది రావచ్చు అని ఎక్కడ కూడా లేదు. ఇదైతే గమనించండి. ఒకవేళ లిస్టింగ్ డేట్ చెప్తారు, విత్డ్రా కూడా మనం ఆ రోజు చేసుకోవచ్చు అని ఎవరైనా చెప్పినట్లయితే నమ్మొద్దు. మనకి కేవీ సారే ఇలాంటి విషయాలు మెయిన్ మెయిన్ విషయాలన్నీ కూడా ఆయనే మనకి అనౌన్స్ చేస్తారనమాట. ఎందుకంటే మన ఇంటర్లింక్ కో ఫౌండర్ కాబట్టి ఆయనే చెప్తారు, ఆయన చెప్పిందని నమ్మాలి. ఇంకా మిగతా ఎక్కడ కూడా మనకైతే న్యూస్ అనేది కూడా రాలేదు కాబట్టి మనమైతే ఇవన్నీ పట్టించుకోకూడదు అనమాట. ఇదైతే గమనించండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే మీ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా అంతేకాకుండా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్లో అయితే అడగండి. వీలైనంత ఎక్కువ రెఫర్స్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి హాల్వింగ్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మీకు వచ్చే సెషన్లో ఒక హండ్రెడ్ టోకెన్స్ వచ్చాయనుకోండి, దాంట్లో ఫిఫ్టీ మాత్రమే వస్తాయి. చాలా సగానికి సగం తగ్గిపోతాయి. కాబట్టి మనం వాటిని ఎలాగోలా రికవర్ చేసుకోవాలంటే మనం జాయినింగ్స్ కానీ యాక్టివిటీ అనేది చూపించాలి. దీనివల్ల రెండు విధాలుగా మనకు ప్లస్, ఒకటి టోకెన్స్ వస్తాయి, నెక్స్ట్ హెచ్సిఏ స్కోర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఇదైతే ఫోకస్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అందరికీ కూడా ఆల్ the best అండి. ఇంకా అంతేకాకుండా అడ్వాన్స్ క్రిస్మస్ కూడా. ఇంకా రేపు వచ్చేటటువంటి అప్డేట్స్ గురించి రేపు మాట్లాడుకుందాం. Thank you, thank you very much.